Welcome to Maitri news. ప్రతిక్షణం ప్రజల కోసం. మీ కుటుంబంలో ఒకడిగా గుర్తించి గెలిపించండి అంటూ టీడీపీ శ్రేణులకు కొణతాల విజ్ఞప్తి. అనకాపల్లి స్థానిక రింగ్ రోడ్లో గల టీడీపీ పార్లమెంటరీ కార్యాలయంలో టీడీపీ జనసేన బీజేపీ పార్టీల విస్తృత సమావేశం. అనకాపల్లి జిల్లా కేంద్రంలో మీ కుటుంబంలో ఒకడిగా నన్ను గుర్తించి గెలిపించాలని టీడీపీ జనసేన బీజేపీ అనకాపల్లి ఉమ్మడి అభ్యర్థి మాజీ మంత్రి కొణతాల రామకృష్ణ విజ్ఞప్తి చేశారు. తెలుగుదేశం పార్టీ అనకాపల్లి పట్టణ అధ్యక్షుడు డాక్టర్ నారాయణరావు అధ్యక్షతన తెలుగుదేశం పార్టీ విస్తృత స్థాయి సమావేశం జరిగింది. రింగ్ రోడ్లోని టీడీపీ పార్లమెంటరీ పార్టీ కార్యాలయంలో జరిగిన ఈ సమావేశానికి కొణతాల రామకృష్ణ ముఖ్యఅతిథిగా విచ్చేసి ప్రసంగించారు. మన జెండా వేరైనప్పటికీ అందరి అజెండా ఒకటేనని అన్నారు. పరిపాలనా దక్షుడు అయిన చంద్రబాబును ముఖ్యమంత్రి చేయడమే మన అందరి ముందు ఉన్న లక్ష్యం అన్నారు. ఆదివారం చిలకలూరుపేటలో జరిగిన ప్రజాగళంతో రాష్ట్రంలో నడుస్తున్న ప్రభుత్వం పతనం ప్రారంభమైందని అన్నారు. వైసీపీ ప్రభుత్వం అన్ని రంగాల్లో విఫలమైందని తెలిపారు. ఈ ప్రభుత్వానికి ప్రజలను ఓటు అడిగే నైతిక హక్కు లేదన్నారు. జాబ్ క్యాలెండర్, మద్యపానం నిషేధం వంటి హామీలను పట్టించుకోలేదన్నారు. పోలవరం ప్రాజెక్టు ఊసు ఎత్తలేదు అన్నారు. 20 ఏళ్లు వెనక్కి రాష్ట్రం వెళ్లిందన్నారు. ప్రభుత్వానికి 100 తప్పులు పూర్తి అయ్యాయని, మోడీ వదిలిన సుదర్శన చక్రానికి జగన్ ప్రభుత్వం పటాపంచలు కాక తప్పదన్నారు. అందరూ ఆశీర్వదిస్తే అనకాపల్లిని మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్ది తీరుతానని అన్నారు. పట్టణ అధ్యక్షుడు డాక్టర్ నారాయణరావు మాట్లాడుతూ కొణతాల రామకృష్ణ గెలుపే లక్ష్యంగా పనిచేయాలని అన్నారు. బొలిశెట్టి శ్రీనివాసరావు, నీలబాబు తదితరులు ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో బోడి వెంకట్రావు, కుప్పిలి జగన్, కోటి రామకృష్ణ, రత్నకుమారి, శంకర్ల పద్మలత, పొలిమేర నాయుడు, కర్రి బాబీ పెద్ద ఎత్తున టీడీపీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు పాల్గొన్నారు. బాణాసంచా కాల్చి రామకృష్ణకు స్వాగతం పలికారు.
స్వయంగా ప్రధానమంత్రి మనకు హామీ ఇచ్చారు. అటువంటి ఆధ్వర్యంలో, అటువంటి వ్యక్తి ఆధ్వర్యంలో మనం ముందుకు వెళ్ళాలి. ఈరోజు ఈ ప్రభుత్వం చేసినటువంటి పాపాలు అన్నీ ఇన్ని కాదు. కొన్ని వింటా ఉంటే దోపిడీలు ఎలా అయితే గతంలో చూడలేదు, కానీ మనకి చంబల్ వ్యాలీ ఉండేది మధ్యప్రదేశ్లో, మీకు జ్ఞాపకం ఉండే ఉంటారు చాలా మందికి. చంబల్ వ్యాలీ బందిపోట్లు ఉండేవారు, దోపిడీలు పేర్లు దోపిడీలు చేసేవారు. ఈ రోజు రాష్ట్రంలో కూడా అటువంటి ముఠాయే రాష్ట్రంలో అధికారం ఉంది. ఒక బందిపోటు ముఠా దోపిడీదారులుగా వాళ్ళ చేతుల్లో ఈ రాష్ట్రం వెళ్ళిపోయింది. ఈ రాష్ట్రం అన్ని రంగాల్లో సర్వనాశనం అయ్యే కార్యక్రమం జరుగుతూ ఉంది. దీన్ని ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది కాబట్టే పవన్ కళ్యాణ్ గారు త్యాగాలు చేసైనా సరే తన సీట్లు తగ్గించుకొని ఏదో విధంగా ముందు ప్రభుత్వాన్ని పడగొట్టాలి, ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టాలి. లేటే ఇన్ని సంవత్సరాలు అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారినే అరాచకంగా, అన్యాయంగా, అధర్మంగా, న్యాయం లేకుండా ఆయన్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టే కార్యక్రమం ఉన్నప్పుడే చెప్పారు.
మేమంతా కూడా కలిసి పోటీ చేస్తాం, ఈ ప్రభుత్వాన్ని గద్దె దించుతాం, ఈ ప్రభుత్వాన్ని గద్దె దించే వరకు నేను నిద్రపోనని ఆయన శపథం చేశారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం దించితేనే, దించకపోతే నా పేరు పవన్ కళ్యాణ్ కాదే అన్నారు, నా పార్టీ జనసేన కాదన్నారు అని ప్రతిజ్ఞ చేశారు. ఆ ప్రతిజ్ఞకి లోబడి మోడీ గారిని కూడా ఈ కూటమిలో భాగస్వాములు చేసే విధంలో ఆయన విజయం సాధించారు. కాబట్టి మన విజయం నల్లేరు మీద నడకలాగా ముందుకు వెళ్తుంది. కానీ మనం అప్రమత్తంగా ఉండడానికి వీల్లేదు. ప్రతి ఓటు చాలా ప్రాధాన్యతే. ఎందుకంటే మీ అందరూ నన్ను మొదట పార్లమెంట్గా 9 ఓట్లతో గెలిపించారు. 11-12 లక్షల ఓట్లు ఉన్నటువంటి పార్లమెంటు 9 ఓట్లతో గెలిచింది. నేను అభివృద్ధి విషయంలో పార్టీలకు అతీతంగా ఎందుకుంటా అంటే ఎవరికైనా ఏ సహాయమైనా, ఎందుకంటే నాకు ఓట్లు వేసి గెలిపించిన దాంట్లో మీ అందరూ కూడా చాలా మంది ఉన్నారు. ఎందుకంటే క్రాస్ ఓటింగ్ లేకపోతే నేను గెలవను. ఆ రకంగా ఓట్లు వేసే చాలా మంది శాసనసభకు మీకు కావాల్సిన వ్యక్తికి వేసుకున్నారు. కానీ పార్లమెంటు వరకు వచ్చేసరికి మటుకు చాలా మంది నాకు సహకరించారు. అది వాస్తవం, ఇది వాస్తవం. ఎందుకంటే ఆ ఓట్లు పడకపోతే నా గెలుపు లేదు అసలు. అందువల్ల ఎప్పుడు నేను సిద్ధాంతపరంగా వెళ్ళాను కానీ వ్యక్తిగతంగా నేను ఎవరి మీద కూడా వెళ్ళను. సిద్ధాంతపరంగా అంటే తప్పదు, అది పార్టీ సిద్ధాంతాల ప్రకారంగా వెళ్ళాలి, మనం వెళ్ళడం ధర్మం అది. కానీ వ్యక్తిగతంగా వెళ్ళడం అన్నది అన్యాయం. ఈరోజు ప్రభుత్వం కూడా ఉంది, రాష్ట్ర ప్రభుత్వం రెండే రెండు ఎజెండాలు వాళ్ళకి. ఒకటి కక్ష సాధింపు, రెండో దోపిడీ. ఈ రెండు తప్పితే పరిపాలన అన్నది ఏమాత్రం కూడా లేదు. నిజంగా పరిపాలించే ముఖ్యమంత్రి అయి ఉంటే మీకు అన్నమయ్య ప్రాజెక్ట్ అనేసి కడపలో ఉంది ఇరిగేషన్ ప్రాజెక్టు. ఆ ఇరిగేషన్ ప్రాజెక్టు గేట్లు పెట్టకపోవడం వల్ల వర్షాలు భారీగా పడి ఆ గేట్లు కొట్టుకుపోయి ఆ వరద నీటితో కొన్ని గ్రామాలు కొట్టుకుపోయినాయి, కొన్ని వందల మంది చనిపోయారు. స్వయంగా ముఖ్యమంత్రి జిల్లాలోనే ఇటువంటి కార్యక్రమం జరిగిందంటే ఇంతకంటే సిగ్గుచేటైనటువంటి విధం ఏముందండి? ఈ ఒక్క ఇన్సిడెంట్ చాలు ముఖ్యమంత్రి రాజీనామా చేసి పదవి దిగి వెళ్ళిపోవాలి. ఆ రోజు లాల్ బహదూర్ శాస్త్రి గారు ఒక ట్రైన్ యాక్సిడెంట్ జరిగిందని దానికి సంపూర్ణ బాధ్యత తీసుకొని ఆయన రైల్వే మినిస్టర్గా రాజీనామా చేశారు. అటువంటి చరిత్రలో ఉన్నటువంటి నాయకులు ఉన్నారు. కానీ చరిత్ర ఈయన తిరగరాయడం అలవాటు, ఈయన రివర్స్ శాండర్స్ కదా అన్ని, అదేవిధంగా తిరగరాస్తాడు. అటువంటి నాయకులు కాదు, త్యాగాలు చేసినటువంటి నాయకులు కాదు ప్రజాస్వామ్యంలో కావాల్సింది. దోపిడీ చేసే వాళ్ళు ప్రజాస్వామ్యంలో ఉండాలని దానికి ఉదాహరణగా భవిష్యత్తులో మన చరిత్రలో మన తర్వాత తరాలకి ఈ వ్యక్తిని మన ఉదాహరణగా మనం చూపించుకోవచ్చు. అంతకుముందు చూసాం శోభరాజ్, చార్లెస్ శోభరాజ్ అని ఒక ఆయన ఉండేవాడు, మహామేధావి. ప్రపంచంలోనే ఇంటర్పోల్ ద్వారా ఎక్కడా కూడా పట్టుకోవడానికి కూడా అవకాశం లేనటువంటి తప్పించుకొని తిరిగి ఆఖరికి జైలు పాలయ్యాడు. ఎంత మేధావికైనా తప్పదు ఇవన్నీ. ఏదైనా ప్రజాస్వామ్య విలువలు కాపాడాలి. ఆ రోజు మహానుభావుడు అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం పటిష్టంగా ఉంది కాబట్టి పక్కన ఉన్నటువంటి పాకిస్తాన్ కానీ బంగ్లాదేశ్ కానీ విచ్ఛిన్నం అయిపోతున్నా ఈ దేశం మళ్ళీ ఒకే దేశంగా ఒకే తాటి మీద మనం ముందుకు వెళ్ళగలుగుతున్నాం అంటే వారు ఇచ్చినటువంటి మంచి మన రాజ్యాంగాన్ని ఇచ్చారు. ఆ రాజ్యాంగాన్ని పరిరక్షించుకునేటువంటి కార్యక్రమం ఈ రోజు రాష్ట్రంలో జరగాలి. మళ్ళీ రాజ్యాంగ విలువలు కాపాడాలంటే ఈ ప్రభుత్వాన్ని కోకట వేలతో పెకిలించాల్సినటువంటి అవసరం ఉంది. అంతవరకు కూడా అహర్నిశలు మనం పనిచేయాల్సినటువంటి అవసరం ఉందని మరొకసారి మీ అందరికీ కూడా తెలియపరుస్తూ గత సమావేశం కూడా మాట్లాడుకున్నాం. మనం ఏ రకంగా నేను పార్టీ వ్యవహారాలు తీసుకెళ్తాను, ఇప్పుడు ఎన్నికలు ఏ రకంగా జరుగుతాయన్నది తప్పనిసరిగా మీరు ఇంకొక రకంగా ఆలోచించాల్సిన అవసరం లేదు. మనమంతా ఒక కుటుంబ సభ్యులు లాంటి వాళ్ళు. పేరుకే జెండా.